ఒక కోడిగుడ్డు తింటే దాని ద్వారా లభించే స్థూల పోషకాల విషయానికి వస్తే డెబ్భై రెండు క్యాలరీల శక్తి ఉంటుంది, ఏడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, ఐదు గ్రాముల కొవ్వులు ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ జీరో, కొలెస్ట్రాల్ రెండు వందల ఇరవై మిల్లీగ్రాములు. కానీ కొంతమంది కొలెస్ట్రాల్ రాకుండా ఉండాలని తెల్లసొన కొందరు తింటే పచ్చసొన కొందరు తింటున్నారు. మరి తెల్లసొన తిన్న వారికి ఏమేం పోషకాలు అందులో వస్తాయి అంటే పదిహేడు క్యాలరీల శక్తి మాత్రమే వస్తుంది డెబ్భై రెండులో వైట్ సొనలో. అలాగే నాలుగు గ్రాముల ప్రోటీన్ వస్తుంది, కొవ్వు రాధిక, కొలెస్ట్రాల్ రాధిక. తెల్ల సొనలో ఈ రెండు మాత్రమే ఉంటాయి. ఇక పచ్చసొనలు అయితే మరి యాభై ఐదు క్యాలరీల శక్తి, మూడు గ్రాముల ప్రోటీన్, ఐదు గ్రాముల కొవ్వు, రెండు వందల ఇరవై మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్. ఇవి మొత్తం పచ్చసొనలోకి వస్తాయి అన్నమాట. అందుకని క్లియర్గా సెపరేట్ చేసి అందించడం జరిగింది.